నేను ఈడనే ఉండనా?
అలా పెట్టు కదా దానికి కానీ.
ఆన్ చేసి.
పౌడర్ డబ్బా వస్తుంది కదా కదా నాన్న. కట్టుగా రాఖీ కట్టుకో తమ్ముని కట్టు.
బొట్టు కుంకుమ.
కుంకు ఏమో దానికి పుట్టకూడదు. వా, తమ్ముని కట్టు. అసలు నీకు ఇస్తాడు. దా. ఇస్తాడు, తమ్ముని కట్టు. వా, నీకే డాడీ, నీకే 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 కట్టు. ఫస్ట్ ఫస్ట్ రాఖీ కదా నాన్న. Hi everyone, this is John Michael Vlogs. Please like and share, subscribe to my channel. ఈరోజు మా పాప వాళ్ళ తమ్మునికి రాఖీ కడుతుంది, మా బాబుకి. ఫస్ట్ టైం, ఫస్ట్. ఇప్పుడు మూడో సంవత్సరం, ఈయనకి ఒకటో సంవత్సరం. రాఖీ కట్టి కాలు ముక్తాడు తమ్ముడు. అదో దా, ఏ తీయకు మమ్మీ, ఇట్రా. రాఖీ కడుదురా, రా ఇక్కడ కూర్చో. హాయ్ చెప్పు అందరికి. Hi everyone. ఈరోజు డేట్ వచ్చేసి
లే.
9/8/2025.
పట్టుకో. ఇట్లా పట్టుకో.
దా పట్టుకో, తమ్ముని కట్టు. దా కట్టు కట్టు. రాఖీ ఫస్ట్ టైం చేయి చేతలో పెట్టి పట్టుకుంటే ఎందుకు డాడీ నువ్వు?
ఆగు, ఆగు.
కట్టు. ఒక రెండు పైకి, పైకి పైకి రౌండ్ పెట్టి తిప్పు, చిన్నగా తిప్పు.
అట్లా ఇంకో ఇట్లా కిందకి ఇట్లా ఆగు, ఆగు, వదులు వదులు.
మీరు అడ్డు ఉంది. కట్టు. ఇట్రా, ఇటు వచ్చి కట్టు మమ్మీ.
కట్టు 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 కట్టు.
ఇసుంట్రా, ఇటు కట్టు, కట్టుగా కట్టుగా కట్టు.
కట్టిగా కట్టు.
అసలు నువ్వు జరు, రా ఇట్రా కట్టు మమ్మీ, తమ్ముని కట్టు.
కట్టిగా. గట్టిగా ముడి.
ఆగురా తమ్ముడు, ఆగురా. ఇసుంట్రా నువ్వు ఇట్రా.
ఆగు.
ఇసిందారు మమ్మీ.
ఏలు పెట్టకు అట్లా.
అటు అటు మళ్ళీ తిప్పు తిప్పు తిప్పు, కట్టు కట్టు.
ఏలు పెట్టి ఇట్లా తిప్పుకో. యాగ కట్టినాక కట్టు.
దా కట్టు కట్టు తల్లి.
చేయి పట్టుకో, చేయి పట్టుకో అంది బావా.
వద్దే వీడు.
చేయి పట్టుకో, ఈ చేయి పట్టుకో.
కట్టు మమ్మీ, కట్టు మరి నువ్వే.
పట్టు. ఎట్లా కట్టా చూస్తా.
ఇట్రా ఇట్రా, ఇవతలకి రా. కట్టుగా కట్టు.
కట్టు ఇక కట్టు. తెగుతుంది, అవి ఊసిపోతాయి.
కట్టు. వీడు పట్టుకుంటున్నావురా?
వదిలే.
ఆగు.
గట్టిగా పట్టుకో, బలం లేదు.
డైస్ ఉంటారు నిమిషం అంతే. మూడు మూడు బయట దిగుతుంది. రైట్ కదా, ఇడికి రా నాన్న, కాలు మొక్కుతారు రా తమ్ముడు. ఇక్కడ కూర్చో, ఇక్కడ ఉండు, నిలబడు, కాలు మొక్కు.
నిలబడు, నిలబడు, నిలబడు.
అమ్మ మొక్కురా, కాలు మొక్కు.
నిలబడు.
అమ్మ అక్క.
ఇంట్లో.
అమ్మ దీవించు అమ్మ. వెరీ గుడ్ రా డాడీ.
పైసలు.
స్వీట్ పైసలు తమ్ముడు ఈరా.
ఇస్తాడా, ఇస్తాడా తమ్ముడు?
తీసుకో.
ఇస్తాడా?
తీసుకో అక్కకి.
తమ్ముడు ఇస్తాడా?
తీసుకో, తీసుకో అమ్మ. తీసుకో.
తీసుకో, గుంజుకో.
వావ్, రాఖీ కట్టింది మా. ఎస్, ఇక బా, ఇక బా. They cut చేయకు. వావ్, రాఖీ కట్టింది వాళ్ళ తమ్మునికి. డబ్బులు ఇచ్చిండు, తీసుకుంది, ఆరామ్సే ఆడుకుంటుంది. ఏ మోక్షిత్, మహాదేవ్, మహాదేవ్, డబ్బులు ఇచ్చినావా నాన్న? అక్కకు డబ్బులు ఇచ్చినావా? ఇచ్చినావా? ఎంత ఇచ్చినావు నాన్న? 50 రూపీస్ ఇచ్చినావా? వావ్, ఫస్ట్ టైం, ఫస్ట్ ఇప్పుడు 11వ నెలకి వాడు రాఖీ కట్టించుకొని 50 రూపాయలు ఇచ్చిండు. గ్రేట్ డాడీ నువ్వు. వావ్, సూపర్ రా డాడీ. నువ్వు కూర్చోపో తమ్ముడు. అరే డాడీ పట్టు, చూడు డాడీ. మోక్షిత్, వావ్, చూడు డాడీ. మోక్షిత్, మహాదేవ్, డాడీ, డాడీ. వా, నువ్వు చూడు మమ్మీ. ఏ డాడీ చూడు మమ్మీ, మమ్మీ నువ్వు చూడు, చూడు నాకే. రాఖీ పండగ. ఇక ఏమో వాళ్ళ అన్న కట్టాలని పోతుంది వాళ్ళ అన్నలకు. మొత్తం పొద్దున్న లేచిన కాంచి పోదాం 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 అంటుంది. ఇప్పుడు పోయి కట్టేస్తుంది. అన్న టైం అయింది. 11ంటికి వస్తాను అన్నది, 11 అవుతుంది టైం. ఈ టైంకి బయలుదేరుతుంది అన్నమాట. హలో మేడం, హాయ్ చెప్పండి.
హాయ్.
అబ్బో, హాయ్ అంట. అరే పైసలు ఇచ్చి మళ్ళీ తీసుకున్నావు అక్కకి. హీరా తీసుకోరా అక్క, తీసుకో డాడీ, తీసుకో మమ్మీ, తీసుకో, తీసుకోరా. ఓహో చింపుతా, తీసుకో తీసుకో తీసుకో. ఓహో అమ్మ, ఓ మళ్ళీ నువ్వు ఇచ్చి అడిగేది ఏంది బే? డబ్బులు ఇచ్చి అడుగుతారా మరి? అట్లా అడగొద్దు డాడీ. టీ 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 రాఖీ పండుగ స్పెషల్. ఈరోజు మా పాప మా బాబుకి రాఖీ కట్టింది. వానికి 11 నెలలు, ఈమెకు 30 నెలలు. రే డాడీ, 31 మంత్స్ రన్నింగ్ మోహనశ్రీకి, మోక్షిత్ మహాదేవ్కి 11 మంత్స్ రన్నింగ్. ఏ డాడీ, హాయ్ చెప్పు. హాయ్. హాయ్. మమ్మీ, నీ పేరు ఏం పేరు? ఏం పేరు నీ పేరు? మమ్మీ ఏది? డాడీ ఏడి? డాడీ ఎటు పోయిండు? డాడీ ఏడి? నేనేనా? పా. తమ్ముడు డబ్బులు తీసుకుని కానీ, నీ డబ్బులు తీసుకుని తమ్ముడు. తే డాడీ, తే. తమ్ముడు తేన్. తమ్ముడు తేన్. పైసలు తే డాడీ అని. ఏంది? ఒకటే రోజు ఇవాళ నైట్ ఆడ ఉండి తెల్లారి వచ్చేదే, ఇగో ఇన్ని బట్టలు పెట్టుకోవచ్చు.
తెల్లారి వచ్చేదంట, తెల్లారి.
చూసిర్రుగా, వాళ్ళ ఇంటికి అనగానే అన్నీ బ్యాగ్ నిండింది. మళ్ళీ ఇక్కడ వచ్చేదానికేమో రమ్మంటే మళ్ళీ సోమవారం మంగళవారం వస్తాను. ఇంకా చూసుకో ఎట్లుందో, అట్లుంటుంది మరి. తల్లిగారింటికి పోయేటప్పుడు ఒకలాగా, అత్తగారి మెట్టింటికి వచ్చేటప్పుడు ఒకలాగా, అలా ఉంటారు వీళ్ళు.
ఇంటికాడ ఉన్నట్టు అత్తగారింటికాడ ఉండదు.
ఏది ఉండదు.
ఎవ్వరికి ఉండదు.
డాడీ, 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 కింద పడతావు డాడీ. అరే, రే, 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 రే. పట్టుకో, పట్టుకో. మోహనదా. హాయ్ చెప్పు అందరికి. హాయ్. Hi everyone. అటు చూడు, నీకే చూసు పాప. అద్దంలో పాప, అద్దంలో తమ్ముడే. ఎరా మోక్షిత్, మోక్షిత్ bye. Nice couple, nice family. Thank you very much. ఏమన్నా చూడు మా అమ్మ. ఇటు చూడు అమ్మ. తీయది.
బాగున్నాను.
కన్నాసింది. ఇదే. కన్నాసిందిరా నాని. చూసుకో ఇక అన్నీ ఇంకేమైనా ఉన్నాయా అని పాలి ఫస్ట్.
బాగున్నా పో.